సరే, ఇప్పుడు ఈ పది నెలలలో మరి గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళు కూడా ఎంతో ఇస్తాను రెండు వందల యాభై గజాలనా?
వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, తెలంగాణ ఉద్యమకారులకు మేము గుర్తింపిస్తాము, రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు.
ఏమని?
పెట్టిన ప్రకారంగా అమలు చేస్తారనే నమ్మకంతోన మేము స్టేట్ వైడ్ తిరిగి ప్రతి జిల్లాలో కమిటీలు వేసి ఒక ఒక వేదిక ఏర్పాటు చేసుకుంటే దీని మీద నెక్స్ట్ ఫర్దర్గా స్టెప్ తీసుకోవడానికి వీలవుతుంది అనేసి నేను ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
తిరిగి అప్పుడు మీరు ఎలక్షన్ ముందు తిరిగిరా రాష్ట్రం అంతా
ఎవరి కోసం తిరగాలి?
కాంగ్రెస్ ప్రభుత్వం కోసం, కేసీఆర్ ఓడగొట్టడం కోసం?
మేము ఎవరు మేము ఎవరి కోసం తిరగాలి? ఎందుకంటే మేము సచ్చి సచ్చి కాదబ్బా, మేము ఎవరి కోసం తిరగలేదు.
మరి ఎవరు కోట ఏమన్నారు?
ఎవరికి ఓటు అంటే మేము అంటే ఉద్యమకారులు నిన్న మొన్నటి దాకా కేసులే ఉన్నాయి mahipal మా మీద మా మీద కేసులు పోయి నిన్న మా ఒక రెండు సంవత్సరాలు అయితే మేము కమ్మ తినబట్టి మా పిల్లం పిల్లలతో బట్టి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
అట్లానా? అంతకుముందు టెన్షన్ టెన్షనా?
ఇక అంత టెన్షనే కదా. ఇప్పుడు వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు కూలి చేయాలి, మాకు పైసలు ఇవ్వాలి, మేము ఈ ఊరికి ఆ ఊరికి ఆ ఊరికి పేషీకి పోవాలి. సాటర్డే సండే రెండు రోజులు తప్ప మిగతా రోజులు అన్నీ పేషీలే ఉంటుండే.
బాబా బాబా
ఇప్పుడు ఇప్పుడు చల్లగైనాం. ఇంకా
నరకమేనా కోర్టుల చుట్టూ తిరగడం?
కోర్టుల చుట్టూ తిరగడమే. మిర్యాలగూడ ఏడుంది, ఆదిలాబాద్ ఏడుంది, గద్వాల ఏడుంది.
అన్నింటిని ఒక దగ్గరికి చేసుకోవడానికి లేదా?
ఇక ఏముంటుంది ఇప్పుడు మనకు? మనం పైసలు ఇచ్చేది కాదు, పార్టీ ఫండ్ కాదు. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనని నిధు నిధులు టీఆర్ఎస్ పార్టీ కూడా పెట్టుకున్నది.
ఇప్పుడు మీరు చెప్పండి.
అదే క్రమంలో మరి ఉద్యమకారుల కేసులు ఉన్నాయి, వాళ్ళందరికీ సహకరించాలనే సోయి కేసీఆర్ లేకుండే ఆ రోజు.
ఇయ్యలే మీ కేసులో డబ్బులు కూడా తిరగడానికి, ట్రావెలింగ్.
ఎవరికి ఇవ్వలే, ఎవరికి ఇవ్వలే, ఎవరికి ఇవ్వలేదు. ఇంత ఎక్కువ దాకా etela rajender సార్ ఇచ్చిండు, etela rajender సార్ కొందరికి బెయిల్ తీసిండు. మా బెయిల్ కూడా అప్పుడు మా అడ్వకేట్కి ఏదో హెల్ప్ చేసిండని తెలిసింది. etela rajender అన్న తప్ప కేసీఆర్ కానీ కవిత కానీ ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఇంత స్టోరీ జరిగింది.
అంత స్టోరీ జరిగింది.
సరే, ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చెప్తారు revanth reddy గారు? మీరు
revanth reddy గారికి ఏంటంటే
మీ ఉద్యమకారుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మొత్తం? మీరు ఐడెంటిఫై చేసారా మరి?
చేయలేదు, అది చేయమని చెప్తున్నాం. ఆ ప్రక్రియ స్టార్ట్ చేయండి. ఆయన తలుచుకుంటే పది నిమిషాల పని అబ్బా. ఇంటెలిజెన్స్ ఉంది. అప్పుడు ఎవరెవరు కేసులకు పోయిండు, ఎవరెవరు జైలుకు పోయిండు, ఎవరు పాట పాడారు, ఎవరు
మెయిన్గా ముఖ్యంగా జైలు కేసులు అయిన వాళ్ళు మెయిన్, అంతేనా?
అందరూ. ఇప్పుడు కేసులు అయిన వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు అప్పుడు
తర్వాత లాఠీ దెబ్బలు తిని జైలు పోకుండా కూడా ఉన్నారు మరి.
అదే అంటున్నా. ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉన్నారు,
కాలు ఇరిగిపోయిన ఉన్నారు ట్రైన్ కింద పడి, ఇంకోడు పోలీసు వాళ్ళు లాఠీలు కొట్టిన రబ్బర్ బుల్లెట్ తగిలి ఇంట్లో వాడిని ఉడుకున్నాడు. పోలీసు వాళ్ళు రబ్బర్ బుల్లెట్ కొడితే కేసు కాదు కదా, హాస్పిటల్కి పోతాం.
కేసు కాదు హాస్పిటల్కి పోతారు. ఇప్పుడు మనకు స్వప్నాక్ అని ఉంది, దాత్రిక స్వప్నాక్ ఉంది, ఆమెకు బుల్లెట్ గాయమైంది.
దాత్రిక స్వప్నక. అవునా?
ఈమె బొడ్డాం వేస్తేనే, కవిత బొడ్డాం వేసినందుకే ఆమె ఎమ్మెల్సీ అయింది, అది ఎంపీ అయింది, అంతా అయింది. ఇప్పుడు ఆమెకేం ఆమెకేం కాలేదు మరి. ఈమె నిర్బంధ ఈమె ఇంత నిర్బంధాలు ఎదుర్కొని హాస్పిటల్ పడ్డది, ఆమెకేం కాలేదు.
అవును.
అట్లాంటి వాళ్ళకి బెనిఫిట్ కావాలి, అదే మా అజెండా. ఇప్పుడు ఉద్యమకారులకు కూడా నెక్స్ట్ ప్రతి మా ఫస్ట్ అయితే మా వేదిక ఏర్పాటు అయితే తర్వాత మా డిమాండ్లు ఏంది, మేము ఎట్లా చేసుకోవాలనేది మా దాంట్లో అందరూ మేధావులే ఉంటారు కాబట్టి దాని మీద డిస్కషన్ జరిగి
ఏదైనా పాంప్లెంట్ రిలీజ్ చేసిరా? చేస్తారా నెక్స్ట్?
చేస్తారు. ఈరోజు మేము కోదండరామ్ సార్ని కలవడం జరిగింది. సార్ ఉండి ఫస్ట్ అయితే మూవ్ కాండి, తర్వాత వన్ బై వన్ చేద్దామని అనేసి చెప్పినారు.
రైట్. ఇప్పుడు ఏమంటారు మరి? ఇక ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు వచ్చినాయి, అప్పుడు అంటే లేవు. ఇక ఇప్పుడు మీరు ఏది మాట్లాడినా ఇక్కడ నుంచి వినబడుతుంది.
ఓకే,
సీఎం revanth reddy ఏమో ఇప్పుడు ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అని చెప్పేసి మరి మాట్లాడుతున్నాడు. మీరు దానిపైన మీ ఉద్యమకారులు ఏం స్పందిస్తారు మరి?
యూట్యూబ్ ఛానళ్ళకు మీరు అండగా ఉంటారా? Revanth reddy మాట్లాడిందే కరెక్టా? ఎట్లా మీరు విన్నారా?
ఇగో ఇది రాజ ఇది రాజరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్యం. ఇప్పుడు ప్రజాస్వామ్యం అబ్బా, ఇప్పుడు టీడీపీ పార్టీ అని ఒక ఒక మీడియా ఉంది, వైఎస్ఆర్ పార్టీ అని ఒక మీడియా ఉంది. అంటే పార్టీ పెట్టి పార్టీ స్థాపించి పార్టీ నడిపించుకునేటోళ్ళకే ఒక మీడియా ఉంటే మరి లేని వాళ్ళ గురించి ఎవడు మాట్లాడాలి? నీలాగా నిరుద్యోగుల గురించి ఎవడు మాట్లాడాలి? గ్రౌండ్ లెవెల్ ఉండేటోని గురించి ఎవరికి మాట్లాడాలి? ఎవడు మాట్లాడాలి? మీ ఛానల్లో మాట్లాడవు, మరి ఎవడో ఎవడు మాట్లాడాలి కదా. అది పబ్లిక్ ప్రాపర్టీ, అది యూట్యూబ్ ఛానల్ నోరు నొక్కేసడం అనేది తప్పు. అది సుప్రీంకోర్టే వ్యతిరేకించింది దాన్ని. ఈయన అంటే అది తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. దానికి మేము మద్దతు ఇయ్యం కూడా.
టీఆర్ఎస్కు టీ న్యూస్ ఉంది.
అందరికీ ప్రతి ప్రతి పార్టీకి ఒక ఛానల్ ఒక ఛానల్ ఉందబ్బా. ఆ పార్టీ కార్యక్రమాలు ఏందో, ఆ పార్టీ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్ ఉంటారు, సీఎం క్యాండిడేట్, వాళ్ళ గురించి చెప్తుంది, వాళ్ళ ఎమ్మెల్యే గురించి చెప్తుంది. వాళ్ళ ఎమ్మెల్యేకి ఏమైనా అదేందో కేసీఆర్ చెప్పినట్టు ముళ్ళు తీస్తామన్నట్టు, నోరుతోన తీస్తామన్నట్టు అట్లా చేస్తుంది. కానీ ప్రతి మనిషికి ఏ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందో అవన్నీ చూపించరు. సోషల్ మీడియా ఉంటేనే చూపిస్తారు. అట్లా సోషల్ మీడియా వల్లనే కదా చాలా ప్రాబ్లమ్స్ బయటకు వచ్చినాయి.
అదే మరి అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైంది అంటుండు మరి యూట్యూబ్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ అట.
ఎవరికి వస్తారు కాదబ్బా, కొసరు ఎవరు? అది కాదు, ఎవడైతే ప్రాబ్లం బయట పెడతాడో ఆడు కొసరుగాడు కాదు. ఎవడు చూడకుండా ఒక్క పార్టీ కోసం పనిచేసేటోడు కొసరుగాడు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు నేను టీడీపీ ఉన్నా అనుకో, నాది ఈనాడు ఈనాడు పత్రిక అనుకో, ఈటీవీ అనుకో, వీడు ఏం చెప్పాడు అదే చెప్తాడు.
ఆంధ్రజ్యోతి
అది కూడా అంతే, డివైడ్ అయిపోయినాయి.
అంటే డివైడ్ అయిపోయినాయి మరి.
ఏ పార్టీకి ఆ ఛానల్ ఉంది, వాళ్ళు కొసరుగాళ్ళు. గ్రౌండ్ లెవెల్లో ఎవడైతే పనిచేస్తాడో వాడు కొసరుగాడు కాదు. పబ్లిక్ కూడా గుర్తిస్తున్నారు. పబ్లిక్ వాయిస్ ఎవరైతే వినిపిస్తారో పబ్లిక్ దాన్ని రిసీవ్ చేసుకుంటారు. చూపియని వాళ్ళు పబ్లిక్ కూడా చూస్తలేరు. అది తప్పు అది.
ఇప్పుడు ఆయన అట్లా అన్నాడు. teenmar mallanna ఏమంటుండంటే నా రెక్కల కష్టంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన అంటుండు. ఇక revanth reddy ఏమో నా రెక్కల కష్టంతో తెచ్చిన అనే లైన్లో ఆయన చెప్పుకుంటున్నాడు.
అయితే ఇది ఓట్లు వేయలే పబ్లిక్, ఎవరు ఓట్లు వేయలే.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఇద్దరిట్లలో ఎవరి ముఖం చూసి ఎవరు కృషి ఎక్కువ ఉందంటారు? వీళ్ళిద్దరిది ఉందా ఇంకా వేరే వాళ్ళది ఎవరిదన్నా ఉందా?
వాళ్ళ కృషి కొంచెం ఉండొచ్చు, కానీ వాళ్ళ కృషే కాదు మొత్తం.
మరి ఎట్లా అంటారు?
ఇప్పుడు తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి కొంచెం సింపతి ఉంది.
రైట్.
సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద పబ్లిక్ సింపతి, తెలంగాణ మొత్తం సింపతి ఉంది. అది ఒకటి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే నిరుద్యోగులను ఏ నోటిఫికేషన్ వేసినా ఆ నోటిఫికేషన్లో ఒక కొలికి పెట్టి సార్ ఒక మెలక పెట్టేసి వదిలిపెట్టేటోడు. గొల్లోళ్ళు అయితే గొర్రెలు కాసుకోవాలి, తెలుగులో అయితే చేపలు చేసుకోవాలి, ఈ పనులు అయితే ఈ పని చేసుకోవాలి అనేది అన్ని పని కుల సంఘాలను నేను డెవలప్ చేస్తున్న కుల సంఘాలు ఏ వృత్తి పని ఆ పని చేసుకోవాలన్నాడు కేసీఆర్. కానీ అదే క్రమంలో కోంటోల పని పరిస్థితి ఘోరంగా అయిపోయింది. అదే ఒడ్డెరోళ్ళ పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఒడ్డెరోళ్ళు చేసేది కూడా రోడ్లు, బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేయాలి, అవన్నీ రెడ్డిల చేతుల పెద్దోళ్ళ చేతులు ఉన్నాయి, అవి చేయలేము. అలా ఈ ఎట్లా అంటే పనులు పనే చేసుకొని బతకాలి. పని రెండు రకాలు ఉంటుంది, ఒకటి మానసికంగా చేసేది, ఒకటి శారీరకంగా చేసేది. శారీరక శ్రామికులంతా శారీరక పని చేసుకోవాలి. mahipal yadav అంటే గొర్రెలు కాసుకోవాలి, కానీ యూనివర్సిటీ ముందర ఉండి నిరుద్యోగుల వాయిస్ వినిపించొద్దు, ఇట్లాంటివి వినిపించొద్దు అనేది అదొక కుట్ర అన్నట్టు.
అదే ఇప్పుడు నిరుద్యోగుల సోషల్ మీడియా అందరిది ఉంటుందా? ఒక teenmar mallanna ఒక revanth reddy అని అంటారు.
అదంతా తప్పు.
మీరు విశ్లేషణ చేయండి అంటున్నా, ఏమి శక్తులు పనిచేసినాయి?
అన్ని శక్తులు పనిచేసినాయి. ఆయన కేసీఆర్ ఏదైతే నిర్బంధం పెట్టిండో నిరుద్యోగుల మీద ఏ నోటిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్ చేయలేదు, నిరుద్యోగులు వ్యతిరేకించిండు. గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా వ్యతిరేకించిండు దాన్ని. తర్వాత రైతులు కూడా ఇప్పుడు ఈడనేమో సంఖ్యలు వేసిండు రైతులకు, ఆడ పోయి ఏమో రైతులకు పైసలు ఇచ్చిండు పంజాబ్లో.
అవును, పంజాబ్లో
అయితే వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మాది రాజరిక వ్యవస్థ, మేము చెప్పినట్టే ఏంటారు, మేము కళ్ళు మూసుకుంటుంది, మా మీడియా చెప్తేనే చూస్తున్నారు అనుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా చెప్పడం వల్ల అందరూ చూస్తున్నారు, ఎక్కువ ఉంది.
సోషల్ మీడియా పాత్ర ఎక్కువ ఉంది.
మరి అందులో మల్లన్న పాత్ర ఆయనది ఒక పాత్ర కావచ్చు, కానీ ఆయననే పాత్ర అనేది తప్పు, అది ఆయననే పాత్ర అనేది తప్పు, ఆయన నేనే మేననే తప్పు,
నేనే మొత్తం చేసిన అంటుండు. అదే ఇప్పుడు మీకు చూపించిన పేజ్ మీరు చూసిర్రు కదా, తీన్మార్ వల్ల వల్లనే కాంగ్రెస్
అది తప్పు అబ్బా, అది తప్పు. ఆయన లాంటి మీడియాలు చాలా చేసినావు, ఇప్పుడు నిన్ను కూడా చేసిరు కదా, నిన్ను కూడా అరెస్ట్ చేసిరు కదా, మరి నువ్వు కూడా జైలుకు పోయినావు కదా,
చేసిర్రు. teenmar mallanna వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఆయన క్యూ న్యూస్లో పెట్టుకున్నాడు.
అది తప్పు.
ఆయన ఒక్కడి వల్ల సాధ్యమవుతుందా?
ఆయన ఆయన ఒక్కడి వల్ల సాధ్యం కాలేదబ్బా, ఆయన లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన ఒక్కడే చేసింది ఏం లేదు. నిరుద్యోగులు ఎక్కడ పోవాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కడ పోవాలి, రైతు యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ ఎక్కడ, అవన్నీ ఎక్కడ, అవును మరి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకున్నారు.
మరి వాళ్ళ మిగతా యూట్యూబ్ ఛానళ్ళు, మిగతా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఉద్యమకారులు.
ఉద్యమకారులు కూడా మండింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యమ వ్యతిరేకులను తీసుకొచ్చి మినిస్టర్లను చేసిండు, ఉద్యమకారులను పట్టించుకుంటే వీళ్ళకి కూడా మండింది.
<laughs> అవును, అదే
అందులో అందరి పాత్ర ఉంది. శతకోటి లింగాల్లో బోడి బోడి లింగం అన్నట్టు సమిష్టి కృషి
ఏ ఒక్కటి సమిష్టి కృషి, ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు కొంత ఎలివేట్ కావచ్చు.
అది కాదబ్బా, ఇది ప్రజాస్వామ్యం
ఇప్పుడు అవంతెందుకు barrelakka కూడా ఎంత కష్టం, ఆమె ఎఫెక్ట్ చాలా ఉండే ఎలక్షన్ టైంలో వరల్డ్ లెవెల్ అమెరికాకి వెళ్ళి దిగి వచ్చారు.
వరల్డ్ లెవెల్ వచ్చింది, దిగి వచ్చిండు కేసీఆర్ మీద.
అదంతా కేసీఆర్ మీద వ్యతిరేకమే
ఆయన మొత్తంగా barrelakka కూడా నేను ఒక్కదానే చేసిన అని చెప్పాలి, నువ్వు చెప్పలేకనా?
అంతే కదా. ఇవన్నీ barrelakka వల్ల చాలా ఓట్లు కేసీఆర్కి వ్యతిరేకమైనాయి రాష్ట్ర వ్యాప్తంగా
అయినాయి ఆ కాన్స్టిట్యున్సీలో ఓట్లు పడకపోవచ్చు, కానీ వ్యతిరేకత అనేది చాలా తీవ్రంగా చూపించింది.
చాలా వచ్చింది. అంటే అయ్యో ఒక ఆడబిడ్డను కేసీఆర్ ఇంత బాధ పెడుతుండు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుండు, కొడుతుండు అనేది ఉంది.
బాధ పెట్టిండా, ఇట్లా అయిందా, ఇంత నిర్బంధం వచ్చిందా ఆడపిల్ల మీద అనేది చాలా సింపతి ఏర్పడ్డది పబ్లిక్లో.
మీకు కూడా అదే నియోజకవర్గమా? మీకు కొంచెం మీరే కొంత సపోర్ట్ చేసిరని అంటారు, అది నిజమేనా barrelakka?
పక్కన పక్కన నియోజకవర్గం.
అంటే ఏంది ఆ స్టోరీ?
ఇక ఇప్పుడు ఏమైంది, ఒక ఉద్యమకారుడిగా ఒక ఉద్య కలిసినాము, ఆమె ఎలక్షన్ మేము కలిసినాము, ఆమె కూడా కలిసింది.
కలిసిర్రా మీరు ఎప్పుడన్నా ఆమె? ఆమె మిమ్మల్ని కలిసిందా, మీరు ఆమెను కలిసిర్రా? అంటే ఆమె కష్టం వచ్చినప్పుడు మీరు అండగా పోయిరా ఉంటామని?
జస్ట్ అయితే ఏంటంటే ఉద్యమం ఎప్పుడైనా కూడా మనకు చేతగానప్పుడే పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. Power using a power three types. ఒకటి ఏం చేస్తారంటే ఒప్పిస్తారు, తర్వాత ప్రజెంటేషన్ ఏదైనా గిఫ్ట్ ఇస్తారు, తర్వాత అట్లా కూడా కాకపోతే కొడతారు అన్నట్టు. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అయినా కూడా ఆమె కరెక్ట్ మూమెంట్ చేసింది.
కరెక్ట్ టైంలో కరెక్ట్ స్టెప్ అంటే నిరుద్యోగుల తరపున నోటిఫికేషన్ పోటీ.
ప్రజాస్వామ్యం కరెక్ట్ స్టెప్ నామినేషన్ వేయడం ప్రజాస్వామ్యయుతమైన పోరాటం, అది పోరాటమే.
అవును, అది కూడా ఒక పోరాటం.
కాబట్టి ఆ అమ్మాయికి మేము మద్దతు ఇచ్చినాము, లోకమంతా మద్దతు ఇచ్చింది. ఇప్పుడు నేనుండి నేను ఒక్కదాన్నే చేసి నేను ఒక్కనే చేసిన అన్నాడు కూడా తప్పు అది. ఇప్పుడు teenmar mallanna అన్నారు, ఆయన ఒక్కడే, అది తప్పు అది.
నేను ఒక్కనే చేసిన.
ఇప్పుడు అందరితో పాటు అందరు చేస్తేనే అయింది అది.
ఆయన అప్పుడు వాళ్ళ ఫాదర్కి సంబంధించిన వీడియో కూడా క్యూ న్యూస్లో వేసిండు. ఈవెన్ పెద్దగా barrelakka సపోర్ట్ చేయలే ఆయన.
ఇంకా అది ఏమైనా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏమైంది
ఇప్పుడు barrelakka పాత్ర కూడా అసలు మనం తీసి పడేయలేమంటున్నా, ఎందుకంటే ఒక ఎలక్షన్ సీజను ఏ ఎమ్మెల్యే గురించి మీకు యూట్యూబ్ ఛానల్ పెట్టలే, సోషల్ మీడియా కూడా ఈమె వీడియోలే వైరల్ అయ్యేది.
కంపల్సరీ ఇప్పుడు మాట్లాడారు.
నేను వచ్చి కూడా మాట్లాడినారు మూడు సార్లు వచ్చి రెండు సార్లు వచ్చి అసలు barrelakka కాదురా.
ఇప్పుడు ఇక్కడ పాట రిలీజ్ చేసినప్పుడు కూడా మీరు వచ్చారు కదా, ఆమె యూట్యూబ్ కా నన్ను యూట్యూబ్ రాని అని ఏదో సంథింగ్ ఆమె పెద్దగా ప్రబోధించారు, ఆమె గ్రేట్ అనేసి.
వచ్చిన అవును అవును ఒక అవార్డు కూడా వచ్చింది, చెన్నైకి వెళ్ళి తెచ్చింది కదా.
అంటే సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. ఇది రాజరిక వ్యవస్థ కాదు. నేను ఒక్కనే మాట్లాడతా, నేను చెప్పి నేను చెప్పినట్టు రాజ్యమంతా తిన్నది అనుకునేది అది ఒకప్పుడు జరుగుతుండే. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ప్రజలు అందరూ ఆలోచిస్తారు, ప్రజలు ఏం జరుగుతుందో చూస్తారు.
మరి ఇట్లా ఎందుకు చెప్తుర్రు అంటారు?
అది అంటే అట్లా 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 నమ్మేటోళ్ళు ఉన్నారు, ఇంకా నమ్ముతారు.
అంటే మీ అనాలిసిస్ ఇంకా నమ్ముతారు.
ఎందుకంటే డిగ్రీ చేసినా కూడా పీజీ చేసినా కూడా పూర్తిగా పరిపక్వత చెందని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక పీజీ చేసిన, ఇప్పుడు మీరు ఒక మీరు ఒక యాదవ్, మీరు పిహెచ్డి అయిపోయింది, యాదవ్ కులానికి సంబంధించిన వాళ్ళు పిహెచ్డి అయిపోయినా కూడా అదే ఫిజికల్ భావాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
<laughs> పిహెచ్డి అయిపోయింది కదా. అవును అవును
ఇప్పుడు ఒక ఒక ఇంటలెక్చువల్ మైండ్ వర్కే చేయాలి, అయినా కూడా గొర్రెలు కాస్త నాకు గొర్రెల లోన్ అప్లై చేయాలి, నాకు ఈ సబ్సిడీ కావాలి అనేటోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
అవును
అసంటోళ్ళ కోసం చెప్తారు, అసంటోళ్ళని డైవర్ట్ చేయడానికి చెప్తారు, నమ్ముతారు, నమ్మేటోళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నారు, లేకపోతే చెప్పారు కదా, ఏ పోరా అంటారు అట్లా అంటే అది.
నమ్ముతారు వాళ్ళు. రైట్. ఇది ఇప్పుడు కొత్తగా హైడ్రా అని ఒకటి వచ్చింది, దీనిపైన మీరు ఒక అడ్వకేట్గా ఏం చెప్తారు?
అవును.
మరి చాలామంది పేదవాళ్ళు ఏడుస్తుర్రు, కొందరేమో మంచిగా చేస్తున్నారు, కూల్చని కూల్చని అంటారు, మరి ఏది కరెక్ట్?
ఇప్పుడు మూసీ ప్రక్షాళన అని కేసీఆర్ పీరియడ్లోనే ఉండే. మూసీ ప్రక్షాళన మెయిన్ మెయిన్ థీమ్ ఏంటంటే మూసీ పక్కన ఉండే స్లమ్ ఏరియాస్ అన్నిటిని ఖాళీ చేయించి ఆ ఏరియాని మొత్తాన్ని కార్పొరేట్ శక్తులకు అమ్మడమే దాని యొక్క ప్లాను, దాని యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ కేసీఆర్ దాని మీద వెనక్కి తగ్గిండు. మరి revanth reddy ఆ విషయాన్ని ఈ హైడ్రాని ఫామ్ చేసిన తర్వాత దీనిలో ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. మంచి ఏముందంటే బాగా బలిసిన వాళ్ళు అక్కడ ఫామ్ హౌస్లు ఏర్పాటు చేసుకోవడం, ఆ ఫామ్ హౌస్లు గుంజుకొని తెలంగాణకు అంకితం చేస్తే అది మంచి అవుతుంది. ఇప్పుడు నాగార్జున ల్యాండ్ ఉంది కదా, అది ఇన్కన్వెన్షన్ ఉంది కదా, అది కూల్చేయడం, ఆ ఆ ప్రాపర్టీని తెలంగాణ ప్రాపర్టీగా ట్రీట్ చేయడం మంచి థింగ్. కానీ స్లమ్ ఏరియాలలో పోయి స్లమ్ మొత్తం తీసేయడం, అట్లా తీసేయడం అయితే ఒకటి మనకు పొలిటికల్ సైన్స్లో ఒక థియరీ ఉంటుంది, పిల్లాన్ని గుంజుకున్న ఆస్తిని గుంజుకున్న తిరుగుబాటు వస్తుందని, అంతే కదా, అది కామన్గా జరుగుతుంది.
<laughs>
ఇప్పుడు తొందరగా అంటే మంచి తా మార్పు రావాలని ప్రజలంతా ఓటేసిర్రు. కానీ ఈ హైడ్రా ఏదైతే స్టార్ట్ అయిందో దీనివల్ల భయంకరమైన వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇప్పుడు లోకల్ ఎలక్షన్కు ఇది చాలా ఎఫెక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నా.
అంటే కూల్చొద్దా మరి ఎట్లా?
ఇప్పుడు స్లమ్ స్లమ్ ఉంటుంది చా
మరి చెరువులలో నీళ్ళు ఉండాలి, మరి రోడ్ల మీదకి వస్తున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, కొందరు కొట్టుకుపోతా ఉన్నారు, బండ్లు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు. దానికి
ఇప్పుడు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి వచ్చినప్పటి నుంచి ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు mahipal yadav కానీ లేకపోతే Srisailam కానీ మంచి ఒక ఎమ్మెల్యేకు మంచి బంధుమిత్రులు అనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే వెంచర్ ఏర్పాటు చేసేటప్పుడు చెరువు పక్కల కొంటారు, చెరువు పక్కల ఒక ఎకరా కొంటారు, చెరువు ఒక రెండు మూడు ఎకరాలు ఆక్యుపై చేస్తారు, వెంచర్ వేసి పడేస్తారు. దానికి ఆ లోకల్ ఎంఆర్ఓ ఆర్డీఓ వీళ్ళు సహకరించారు, అట్లా పైసలు అది చేసిర్రు. మీకు చేతనైతే ఆ వెంచర్ ఎవరు చేసిండ్రు, వాళ్ళ కాడ ప్లేస్ అమ్మినోడు ఎవడు, వాళ్ళ నుంచి రికవరీ పెట్టండి.
వాళ్ళని గుర్తించి వాళ్ళ నుంచి రికవరీ పెట్టండి. అది కూడా పబ్లిక్, అది కూడా మనకు ఆస్తి, మన క్రెడిట్ అవుతుంది, తెలంగాణ ఖజానా క్రెడిట్ అవుతుంది. కానీ అమాయక జనాలను తీసుకుపోయి వాళ్ళు ఉన్న పలంగా కష్టం చేసుకుని ఆడ బతుకుతున్న వాళ్ళని తీసుకుపోయి వాడు ఏదో మట్టి బుక్కి పని చేసుకొని చేసుకో రెండు మూడు రూపాయలు అంటే తక్కువ తక్కువ కూలి చేసుకొని కష్టపడి కూడబెట్టుకొని కొనుక్కుంటారు వాళ్ళు నమ్మకంతోన. అది తీసుకుపోయి మనం ఖాళీ చేపిస్తే అది చాలా ఇబ్బందికరంగా అవుతుంది, దాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి అట్లాంటి పనులు చేయొద్దు.
Supreme court advocate Niroop Reddy sir అని ఆయన ఏమంటుండంటే ఇది హైడ్రా అనేది ఇల్లీగల్, ఆల్రెడీ డిజాస్టర్ మేనే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి యాక్ట్ ఉంటుంది, సంస్థ ఉంటుంది, తర్వాత అసెట్స్ ప్రొటెక్షన్ కూడా ఆల్రెడీ సంస్థలు ఉన్నాయి.
ఓకే ఓకే
వాటి అవే చేస్తాయి డైరెక్ట్, వాటి పని ఇవెందుకు చేస్తున్నాయి? మళ్ళీ మున్సిపల్ శాఖను ఇంకొకళ్ళు నోటీస్ ఇస్తారు, హైడ్రా పోయి కూల్చేస్తుంది. అసలు నోటీస్ ఇవ్వడానికి ఒక్కొక్కరికి అధికారం, కూల్చడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అధికారమా అని ఇట్లాంటి క్వశ్చన్స్ చెప్తున్నాడు.
కూల్చేయడానికి ఇంకొకరికి అధికారం. ఓకే,
తర్వాత ఇవన్నీ అడిగిన తర్వాత ఇప్పుడు చట్టం తెస్తాంటారు. అసలు కూల్చినాక చట్టం తేవాలన్నా, చట్టం తెచ్చినాక కూల్చాలన్నా?
ఏదైనా చట్టం తెచ్చినాక పని చేయాలి, అది తప్పు.
కానీ వీళ్ళు కూల్చినాక ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏమంటారు, నిర్మాణంలో ఉన్నాయే కూలుస్తాం, ఇక గతంలో కట్టుకునే వదిలేస్తామని.
వదిలేస్తామని అంటారు. సమ్ సమ్ అంటే కొంచెం వెనక్కి కట్టుకున్నవి అవన్నీ తీసి విడిచిపెడతాం, కానీ ఇప్పుడు అయితే ఏదైతే కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుందో దాన్ని కూల్చేస్తాం.
ఇప్పుడు ఇది భవిష్యత్తులో కొనసాగుతుందా ఆగిపోతుందా? మీరు ఒక అడ్వకేట్గా ఏం చెప్తారు?
కొనసాగినా ఆగినా గవర్నమెంట్ క్రెడిట్ కావాలంటే ఏ గవర్నమెంట్ అయినా ఏం చేస్తుంది అంటే ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ వెళ్ళి పెడుతుంది, అక్కడ నుంచి మనీ తీసుకోవాలని చూస్తుంది.
ఇప్పుడు మీరు అక్కడ ఏమన్నా తీసుకోవాలని చూస్తారు పేద,
అదే కదా, దానికోసమే స్టార్ట్ చేసిర్రు.
మరి నాగార్జునది కూడా కొట్టి పడేసారు కదా సినిమా హీరో, మరి ఆడ పేదోడేం కాదుగా.
ఇప్పుడు కొట్టేసిర్రు. పేదోడేం కాదు, నేను అదే అంటున్నా. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళవి ఉన్నాయి కదా గెస్ట్ హౌస్లు, అవి కూల్చడం తప్పు కాదు. తర్వాత ఎన్కన్వెన్షన్ అట్లాంటి వాళ్ళవి కూల్చడం తప్పు కాదు. అవి బలిసిన ఎక్స్ట్రాడినరీ ఐటమ్, వానికి ఇల్లు లేక కాదు, కంపల్సరీ ఇల్లు అనేది అది ఎసెన్షియల్ ఐటమ్.
ఎక్కువ రైట్
ఇది ఎక్స్ట్రాడినరీ ఐటమ్స్ ఉంటే చూసినా అవి అవన్నీ రిమూవ్ చేసి తప్పేం కాదు. ఆ ఆస్తి కూడా గవర్నమెంట్ క్రెడిట్, తెలంగాణ భూమిగా క్రెడిట్ కావాలి. మళ్ళీ అది తీసి కూడా ఏదో కార్పొరేట్ శక్తులకు ఇస్తాము, మా కార్పొరేట్ శక్తులకు ఇస్తామంటే అది కూడా తప్పు అవుతుంది.
రైట్.
ఆ క్రమంలో ఏమైందంటే వాళ్ళ చుట్టాలకు వాళ్ళకు అది చేయడానికి ఆస్కారం ఉంటుంది. అది
ఓకే అన్న, ఫైనల్గా ఏం చెప్తారు మరి? ఇంకేదైనా మాట్లాడాలనుకుంటారా, ఇంకేమైనా చెప్పాలనుకుంటారా మన PMR TV ఛానల్ ద్వారా?
ఏంటంటే తెలంగాణలో కానీ ఏడైనా సరే వరల్డ్ లెవెల్లో ప్రపంచంలో ఏడైనా పని రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఫిజికల్ వర్క్, ఒకటి మైండ్ వర్క్. మన తె ఇక్కడ ఏమవుతుందంటే మనది గిదే పని చేయాలని ఉంది, పలానా కులంలో పుడితే అదే పని చేయాలని ఉంది అంటే వాడు ఇంకా దాని తప్ప దానికంటే ఎక్కువ మోర్ దెన్ that ఆలోచించొద్దు అన్నట్టు. అది అది ట్రెండ్గా కొనసాగుతూ ఉంది. మన స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా చదువుకున్న వాళ్ళు ఇంకా గొర్రెల లోన్కి అప్లై చేయడం, చదువుకున్న వాళ్ళు ఇంకా చేపలకు అప్లై చేయడం, ఇట్లాంటివి మానుకోవాలి. చదువుకున్నోడు వాడు హండ్రెడ్ పర్సెంట్ మైండ్ వర్కర్ కావాలి. అట్లా అయినప్పుడే దొంగ రాజకీయాలకు ఫుల్ స్టాప్ పడుతుంది కంపల్సరీ. మంచి కరెక్ట్ జరిగే వ్యవస్థలు వస్తాయి, మంచి రాజకీయ వ్యవస్థ వస్తుంది. అట్లాంటి టైంలో ఈ ఈ కోణంలో ఉద్యమం జరిగితేనే మంచిగా ఉంటుంది. కానీ మనం గన్ను పట్టుకోను కానీ లేకపోతే ఇంకేదన్నా తీవ్రమైన ఉద్యమాలు చేయడం వల్ల మనమే లాస్ అవుతాం.
<laughs> మీరు ఆల్రెడీ నష్టం.
ఎందుకంటే నక్సలైట్ కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ ఇది ఇది ప్రాంతం గురించి జరిగిన ఉద్యమం, దీనిలో కానీ నక్సలైట్ ఉద్యమంలో అందులో కూడా చాలామంది చచ్చిపోయారు. ఎవడు ఎవడు కోపానికి వస్తాడంటే నేను నీకు నమ్మి చెప్పాలి ఏదైనా, నీకు చెప్పడానికే నాకు చేత కాప్పుడు నేను కొట్టడానికి వస్తాను. కాబట్టి మనం ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్గా మైండ్ వర్కర్గా ఎస్టాబ్లిష్ అవుతామో మనకి ఏదైనా సాధించుకోవడానికి వీలవుతుంది. ఓటు కూడా ఎవరికి అమ్ముకుంటున్నారు, డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా అమ్ముకుంటున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇట్లాంటి మానుకొని హండ్రెడ్ పర్సెంట్ యూత్ అంతా అప్డేట్ కావాలని నా కోరిక, అంతే.
రైట్ అన్న, thank you thank you so much అన్న.
Thank you.
ఇదండి మరి తెలంగాణ కోసం ప్రత్యేక తెలంగాణ కావాలని తుపాకీ పట్టిన శ్రీశైలం అన్నతో సంచలన ఇంటర్వ్యూ అసలు మామూలుగా లేదు. ఇట్లాంటి వాళ్ళు లేరు ఇక, కొద్దిమంది, ఒక ముగ్గురు నలుగురు ఇలా వీళ్ళు ఉన్నారు. అసలు ఇప్పటిదాకా సోషల్ మీడియా ఇంకా బయటకు తీసుకురాలేదు. మనం రెగ్యులర్గా అన్న లాంటి వాళ్ళతోని ట్రెండింగ్ టాపిక్స్ మీద కూడా చేద్దాం. తెలంగాణ ఉద్యమకారుల కోసం వాళ్ళు ఏదైతే పెట్టినారో సంఘం, ఆ సంఘానికి కానీ వాళ్ళ డిమాండ్లకు కానీ మనం పూర్తి మద్దతు ఇద్దాం. చూద్దాం మరి revanth reddy వాళ్ళకి ఇకనైనా రెండు వందల యాభై గజాలు ఇస్తాడా ఇయ్యడా, అసలు వాళ్ళని ఐడెంటిఫై చేస్తాడా చేయడా. మొదటైతే టాప్ ఎక్కువ కష్టపడి ఇప్పుడు ఎట్లయితే శ్రీశైలం అన్న లాంటి వాళ్ళు తుపాకీ పట్టి ఆరు నెలలు జైలుకు పోయి కేసులు చేసుకొని ఉన్న వీటిలాంటి వాళ్ళు అగ్రెసివ్గా చేసిన వాళ్ళను ఒక యుద్ధ ప్రాతిపదికన ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కువ కాలం జైల్లో ఉన్న వాళ్ళు, కేసులైన వాళ్ళు, తర్వాత ఏదైనా కాలు ఇరిగిన వాళ్ళు, చేతి ఇరిగిన వాళ్ళు, అనారోగ్యం పాలైన వాళ్ళు, పాటలు పాడిన వాళ్ళు, రాసిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళను తొందరగా ఇమీడియట్గా గుర్తు చేయాలని, గుర్తు అంటే వెంటనే గుర్తించాలని, వాళ్ళకి ఇవ్వాలని మేము తెలంగాణ మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.